ఓం శాంతి. అవ్యక్త మాసంలో ఈరోజు నాలుగవ బ్రహ్మబాబా యొక్క అడుగు, బాబా యొక్క కర్మల్ని మనం కూడా అనుసరిస్తూ వారి కర్మలనేటువంటి అడుగులో మనం కూడా అడుగులు పెట్టి వారి సమానంగా మనం కూడా ఉన్నత స్థితికి, లేదు కర్మాతీత స్థితికి, దేహం నుండి అతీతంగా అవ్యక్త ఫరిష్తాగా అయ్యేటువంటి ప్రేరణను తీసుకోవడానికి ఈరోజు నాలుగవ అడుగు స్వయం కష్టపడి చూపించాలి. బాబా ఈశ్వరీయ సేవార్థం మరియు లోక కళ్యాణార్థం తనువు, మనస్సు, ధనాలను సమర్పణ చేసిన తరువాత వృద్ధినిగా అయినా కూడా నిరంతరము సేవలో మునిగి ఉండేవారు. 93 సంవత్సరాలు వృద్ధాప్యంలో కూడా ఏ సేవని కూడా బాబా వదిలిపెట్టలేదు. ఒక్కరోజు కూడా మురళి వదలలేదు, ఒక్కరోజు కూడా అమృతవేళ, ఒక్కరోజు కూడా సేవా కార్యక్రమం లేదు, బాబా రాసేటువంటి ఉత్తరాలు ఏ దాన్ని కూడా వదలలేదు. సేవ, సేవ, సేవ అంతే. సేవ కొరకు మరియు మనుష్యాత్మలకు సుఖాన్ని ఇచ్చేందుకు వారి ఆలోచనలు నడిచేవి. రోజు మొత్తంలో 18 గంటల కంటే కూడా ఎక్కువగా వారు పనులు చేసేవారు. 18 గంటల కంటే ఎక్కువగా పనులు చేసేవారు. పిల్లలు దధీచి రిషి సమానంగా మీ ఈ యజ్ఞంలో మీ ఎముకలను ఇవ్వాలి, అప్పుడే ఈ శరీరం పావనంగా అవుతుంది అని బాబా అనేవారు. ఈ యజ్ఞ సేవను ఎవరు ఎంతగా చేస్తారో వారికి అంతగా బలం లభిస్తుంది మరియు వారి ఆయుష్ కూడా ఎక్కువ అవుతుంది. అండర్లైన్ చేసుకోవాలి. యజ్ఞ సేవను ఎంత చేస్తే అంత, శరీరాన్ని ఎంతైతే సేవలో ఉపయోగిస్తే అంత ఆరోగ్యము లభిస్తుంది, ఆయుష్ పెరుగుతుంది, బలం కూడా పెరుగుతుంది. ఇది బలం పెంచుకోవడానికి, శక్తిని పెంచుకోవడానికి శారీరకంగా మానసికంగా సేవ, శారీరక సేవ కూడా భౌతిక సేవ కూడా చేసేది ఒక అంగం. ఈశ్వరీయ సేవ చేయటమే సౌభాగ్యులుగా చేయటము అని బాబా పిల్లలకు ఈ నినాదాన్నే ఇచ్చారు. ఇలా మనం కూడా బ్రహ్మబాబాని అనుసరించి వారి యొక్క ఈ అడుగులు అడుగులు పెట్టి మనం కూడా స్వయమే కష్టపడి చూపిద్దాం. అచ్చా, ఓం శాంతి.